సంఘములో స్త్రీ పాత్ర సంఘములో పరిచర్య చేయాలి. లూకా సువార్త 8వ అధ్యాయం 13 వాక్యములో నువ్వు పరిచర్య చేయాలి. 2, ప్రార్థన చేసే తల్లిగా ఉండాలి సంఘములో. వినండి, ఎంతమంది పరిచర్య చేస్తున్నారు సంఘములో? కనీసం చెప్పులైనా సదురు. అందరు చెప్పులు ఇడిచిపడతారు కదా, చెప్పులు ఇడిచిపడతారు కదా, చెప్పులు ఇడిచి లోపలికి వస్తారు కదా. అన్ని జతలు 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 ఒక దగ్గర పెట్టే బాధ్యత ఎవరు తీసుకుంటారో? రేపు వారం చెప్పకుండా ఏ తల్లి తీసుకుంటుందో రేపు వారం నుండి ఆ తల్లికి నా నిండు ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ చెప్పు తీసుకెళ్ళి ఆడేస్తాడు, ఆ చెప్పు తీసుకెళ్ళి ఏడేస్తాడు ఒక్కొక్కడు. పిల్లలు వీళ్ళేమో ఒక చెప్పు ఉండి ఒక చెప్పు పోయిందని అక్కడ వచ్చి ఏందో ఈ చర్చికి వస్తే చెప్పులు పోతాయి అమ్మాయి, పనికి మనల్ని వచ్చే వారం నేను రాను అంటున్నారమ్మా. హల్లెలూయా. ఎవరైనా పరిచర్య చేస్తే మీరు ధన్యులు. ఓకే, పరిచర్య చేయండి. 2, ప్రార్థన బృందములో జాయిన్ అవ్వండి. కొత్తవారు ఎంతమంది ప్రార్థన బృందములో ఉన్నవారు చేతులెత్తండి. ఇంకా క్రొత్తవారు ఎవరైనా ఉంటే బుజ్జక్క దగ్గరికి వచ్చి మీ పేరు రాయించుకోండి. ఉదయం 10 నుండి సాయంత్రం 3 గంటల వరకు జరిగిద్ది. నీ డ్యూటీ 30 రోజులకు ఒక్కసారి వస్తుంది. 30 రోజులు నెలకు ఒక్కసారి వస్తుంది. ఫస్ట్ ప్రార్థనలో జాయిన్ అయ్యి, ప్రార్థన బృందంలో జాయిన్ అయినటువంటి వారు ప్రార్థన చేయమంటే, అమ్మో మరి నేను చేయలేను అమ్మ, సోత్రం భయం అమ్మ, అమ్మ చెయ్యి, భయమైనా చేయాల్సిందే చెయ్యి అన్న. తండ్రి నాయన స్తోత్రం తండ్రి, నాకేమో ప్రార్థన నడవది పేబువా, దాని మాటలు నేను ప్రార్థన బృందంలో జాయిన్ అయ్యాను తండ్రి, నాకేం భయం వేస్తుంది నాయన, ఏసు రక్తమే చెయ్యను తండ్రి, ఆమె ఇంతే కదమ్మా అన్న మనిషి ఇప్పుడు ముగించమంటే ముగించట్లా. ప్రభువా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకో నాయన, ఏసయ్యా మా దేశాన్ని రక్షించు నాయన. ఈ ఎస్తేరు అప్పుడప్పుడు కళ్ళు తెరిచి ఇంకా ముగించదేంది అని చూస్తున్నా, ఆగట్లా బండి. వాళ్ళ బృందం వారేమో కోపడుతున్నారు. ఏమిటంటే, ఏందమ్మా ఈరోజు మా లేక లేక 30 రోజులకు ఒకసారి అయితే మొత్తం నువ్వే తీసుకుంటున్నావు టైం, కొంచెం తగ్గించుకోవచ్చుగా ప్రార్థన అంటే, అమ్మా నాకు పరిశుద్ధాత్మ నడిపింపొస్తుందమ్మా, మరి నన్ను ఏం చేయమంటావా అమ్మా? ఏమా ప్రార్థన ఆగమంటే ఆగట్లేదు అల్లు. జీవ జలపు ఊట బొగ్గ కడుపులో నుంచి బయలుదేరుతుంది వారికి. నువ్వెందుకు మిస్ అవుతావు? కొన్ని సంఘాలలో లేదో ప్రార్థన. ఆ మంట నీ కడుపులో రగులును గాక. నువ్వు కూడా నీకేమైనా రోషం ఉంటే దేవుని కొరకు రోషం కలిగి బ్రతకాలనుకున్నట్టు ప్రార్థన బృందంలో జాయిన్ అయిపోతావు. రేపటి నుంచి జాయిన్ అవ్వండి, మీకు అవకాశం ఉంది. హల్లెలూయా. 3, సంఘములో నీ బాధ్యత కనీసం 4 ఆత్మలనైనా సంపాదించాలి నువ్వు చావబోయేసరికే. అర్థమవుతుందా? హల్లెలూయా.
ఒక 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 నేను మీతో ఒక మాట చెబుతాను. ఇక్కడ ఆ అమ్మాయి ఎవరో మెర్సీ అని ఒక ఆమె ఉంది. ఆమె ఎప్పుడు చచ్చిపోయిందో నాకు తెలీదు. ఏంటి సావుడు అంటాడు అనుకుంటున్నారా? ఆమె చచ్చిపోయిన రోజు కనీసం 300కు పైగా ఆమె పెట్టమట్టు నడుస్తారు. నాకు తెలుసు ఆ విషయం. ఎవరో సంఘం కాదు, ఆమె సంపాదించిన ఆత్మలు ఆత్మీయ తల్లిగా నడుస్తారు. ఆమెతో 300 మంది అయినా నడుస్తారు నాకు తెలిసి. నువ్వు చస్తే నువ్వు సంపాదించిన ఆత్మలు నీతో కొంతమంది అయినా నడవాలా, కొంతమంది అయినా నడవాలా నీతో. అమ్మా ఈ పేటలో ఆ తల్లేనమ్మా నాకు ఆత్మీయ తల్లి, ఆ తల్లి ద్వారానమ్మా నేను కృపా మినిస్ట్రీస్కి వచ్చాను, ఆ తల్లి ద్వారానమ్మా నేను బాప్తిసం పొందాను అనేవారు ఎవరైనా ఉన్నారో లేరో ఒక్కసారి ప్రశ్నించుకో. అర్థమవుతుందా? హల్లెలూయా. ఈ తల్లి ద్వారా నేను రక్షణలోకి వచ్చానమ్మా. ఈ తల్లి ఇప్పటికీ ఈ రోజుకి మా ఊర్లో ఆ వీరమ్మ గారు ఎప్పుడు చచ్చిపోయిందో చచ్చిపోయింది. ఆమె పేరు మేము చెప్పడానికి కారణం ఏమిటి? ప్రపంచమంతా ఆమె మమ్మని రక్షణలోనికి నడిపించిన ఆత్మీయ తల్లి. ఆమె అంటదే, మ్యాథ్యూస్ మీ అమ్మేమో నా కూతురు, నువ్వేమో నా మనవడవే. అర్థం కాలేదా? వరుసకు కాదు, మీ అమ్మని నేను ఆత్మీయంగా, మా అమ్మ నాళ్ళిద్దరు ఫ్రెండ్సు, మీ అమ్మని నేను ఆత్మీయంగా కన్నాను, మీ అమ్మ కొడుకు నువ్వు సేవకుడు అయ్యావు, నువ్వు నా మనవడివి, నువ్వు ఎంతమందిని రక్షించినా నాకు వాటా. హల్లెలూయా. ఏమో ఆ ఏరమ్మ మమ్మని రక్షణలోనికి నడిపిస్తే ఒక సేవకుడు వచ్చాడు. నువ్వు 4 కుటుంబాలు రక్షిస్తే అందులో నుంచి ఒక సేవకుడు వస్తే, ఆ సేవకుడు బలమైన సేవ చేస్తే అందులో నీకు వాటా రాదు. నేను ఆ రోజు ఎంత బిజీగా ఉన్నా ఆమె చనిపోయిన రోజు మేము పెద్ద బృందం బృందం వెళ్ళాం ఆమె కోసం. స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకు అర్థం కావట్లేదా? ఓకే, ఇప్పుడు సంఘములో నీ పాత్ర ఏమిటి? 1 పరిచర్య, 2 ప్రార్థన, 3 ఆత్మలు సంపాదించాలి. పాట పాడతావా?
పాట పాడతావా? ఏంటి అలా చూస్తున్నారు? పాడకూడదా? మనందరం పాట పాడితే పాట కచేరీ అయిద్ది కానీ ప్రార్థన అయిద్దా? అందుకనే పాటలు ఆశించకండి అమ్మా. పాట పాడండి. ఎలా పాడండి? నేను పాడుతుంటారు కదా, ఇక్కడ పిల్లలు పాడుతుంటారు కదా, ఎంజాయ్ చేయండి, ఆత్మతో అభిషేకించబడండి. హల్లెలూయా. దేవుడు నీ మొర ఆలకిస్తాడు, నీ పాట వింటున్నాడు ఆయన. హల్లెలూయా. ఇంకొక సమాజంలో నీ బాధ్యత ఏంటో చెప్పనా? సమాజంలో నీ బాధ్యత ఏంటో చెప్పనా? ఒక దెబోరా లాగుండు, ఇతరులకి న్యాయం చెప్పే స్థితిలో ఎదగాలి నువ్వు. హల్లెలూయా. నువ్వు చెప్పించుకోవద్దు. దెబోరా ఏం చేసేది? ఆ చెట్టు కింద కూర్చొని వారికి న్యాయం తీర్చేదట. న్యాయం తీర్చాలంటే భర్త మాట వినకుండా వచ్చి న్యాయం చెబితే వింటారా? చూశారులే సంబడం, ముందు నీ భర్తకు లోబడ్డు అంటారా? అనరా? భర్తకు లోబడి పిల్లలను సవరించుకొని ఒక ఉన్నతమైనటువంటి పెద్ద రకంగా కూర్చొని దర్జాగా న్యాయం చెప్పేదట దెబోరా. ఆమె న్యాయాధిపతుల్లో ఒకతే. నువ్వు న్యాయం చెబితే ఏమంటున్నారో చూడండి, సమాజం ఏమంటుందో ఒకసారి ఆలోచించండి. సమాజంలో నువ్వు న్యాయం చెబితే ముందు నువ్వు చూసుకోమ్మా, నువ్వు ముందు భర్త మాటకు లోబడు, తర్వాత మా చెబుతూ కానీ అంటున్నారా? అమ్మో ఆ తల్లి మంచిదమ్మా, నీతిమంతురాలమ్మా, ఆమె చెప్పిన మాట మనం తీసుకోవాలమ్మా. ముందు నీ కోడలను ప్రేమించమ్మా, తర్వాత మమ్మల్ని చూద్దు కానీ. కోడలను ప్రేమించే తల్లమ్మామ, ఆ కోడలతో ఈ అత్త కాబట్టి ఎగుతుందమ్మా అన్నట్లు నువ్వు ఒక మంచి సహనం కలిగి ఒక దెబోరాలాగా పనిచేయి. హల్లెలూయా. ఆకలి కొన్నాడు మొఖం చూడరంటారు చూసారా? సత్క్రియ చెయ్యి. సమాజానికి నువ్వేం చేయాలి చెప్పండి? దోర్కాలాగా ఒక మంచి క్రియ చెయ్యి. పేదోళ్ళకు ఒక నువ్వు తీసేసిన వస్త్రాలైన పాత వస్త్రమైన ఒకటి మంచి పేరు సంపాదించుకో. అర్థం కాలేదా? హల్లెలూయా. సత్క్రియలు చేయి, సత్క్రియలు చేయి. సమాజంలో నుంచి అదే నిన్ను ఆశిస్తుంది సమాజం.